ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తంలో ఇవాళ వీడియోలో ఈ రేషన్ సప్లై గురించి, రేషన్ బియ్యం పంపిణీ ఒకేసారి 3 మంత్స్ అంటే జూన్, జూలై అండ్ ఆగస్ట్ నెలకు సంబంధించి రేషన్ బియ్యం పంపిణీ, దాంతో పప్పు కావచ్చు, పంచదార కావచ్చు, మిగతా సరుకులను కూడా సరఫరా చేసే విధంగా కేంద్ర పౌర సరఫరాల శాఖ అన్ని రాష్ట్రాలకు విజ్ఞప్తి చేసింది. అందులో అంతర్భాగంగానే ఏపీ కావచ్చు అండ్ తెలంగాణ కావచ్చు, ఆయా రేషన్ డీలర్లు కావచ్చు, మొత్తానికి అదే ప్రయత్నంగా పనిచేస్తున్నారు. అయితే మొత్తానికి రేషన్ బియ్యం ఫస్ట్ నుంచి జూన్ 1 నుంచి 30 వరకు తీసుకోవచ్చు. అయితే దీంట్లో ఏమన్నా కండిషన్స్ ఉన్నాయా? ఒక 1 మంత్ మాత్రమే మీరు థంబ్ లైన్ అంటే ఫింగర్స్ ఇస్తే సరిపోతుందా, లేక ఈ 3 మంత్స్ కూడా కంటిన్యూగా ఒకేసారి బియ్యం తీసుకున్నప్పటికీ వచ్చే నెక్స్ట్ జూలైలో కూడా మరొక్కసారి ఫింగర్ ప్రింట్ ఇవ్వాల్సి వస్తుందా? అండ్ ఒక్కసారి ఫస్ట్ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఊరంతా కదిలి వచ్చి ఒకే రోజు తీసుకోవడం సాధ్యం కాదు కాబట్టి కాస్త అంటే వరుస క్రమంలో తీసుకుంటే బాగుంటుంది. దీనికి సంబంధించి కాస్త ప్రజలకు అవగాహన కలగాలని చెప్పేసి చిన్నగా ఈ వీడియో మీకోసం మనం డీటెయిల్స్ ఏంటో షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి రేషన్ కార్డ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక భారీ బిగ్ గుడ్ అప్డేట్ ఇచ్చింది తెలంగాణ సర్కార్ అండ్ ఏపీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా. అయితే రేషన్ డీలర్ల వద్ద ఇప్పటికే బియ్యం కోటాలు కూడా ఆల్రెడీ గోదాములన్నీ కూడా నిండిపోతున్నాయి. అయితే మీకు చాలామంది రేషన్ షాపుల్లో అంటే కార్డులో కొత్తగా పేర్లు చేర్చినప్పటికీ చాలామంది కనబడలేదు, పేర్లు రాలేవని చెప్పేసి కూడా చాలామంది మొరపెట్టుకున్నారు. అలాంటి వారు ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. ఆల్రెడీ జూన్ 1 నుంచి లేదా 2 నుంచి వారి పేర్లు కూడా మీ రేషన్ కార్డులో యథావిధిగా ఉంటాయి. కాకపోతే నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, మనకు జూన్ 1 నుంచి జూన్ 30 వరకు ఉదయం 8 గంటల నుంచి మొదలుకొని సాయంత్రం 4-5 గంటల వరకు కూడా రేషన్ డీలర్లు ఓర్పుగా అందరికీ అర్హులందరికీ రేషన్ బియ్యం పంపిణీ సప్లై చేసే విధంగా పౌర సరఫరాల శాఖ అప్డేట్ చేసింది. అలాగే సరిపడా రేషన్ బియ్యం కావచ్చు, పప్పు కావచ్చు, పంచదార కావచ్చు, అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. అలాగే రేషన్ డీలర్స్ కూడా ఎక్కడన్నా సమయానికి షాపులు తీయకపోవడం లేదా అసలు రాకపోవడం అలాంటి నెగ్లెక్ట్ చేస్తే మీరు కంప్లైంట్ చేయొచ్చు. అలాగే రేషన్ డీలర్లను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులను కావచ్చు, మీరు కూడా కాస్త ప్రజలు కూడా గమనించి ఫ్రీ బియ్యం కదా అని చెప్పేసి ఒకేసారి ఊరంతా ఎగబడి గుంపుగా వెళితే వాళ్ళకు కూడా కాస్త ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి రేషన్ డీలర్లకు మీరు కూడా కాస్త సహకరించండి. మొత్తానికి ఒక్కసారి ఫింగర్ ప్రింట్ కనుక ఇచ్చేస్తే మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీ రేషన్ కార్డులో ఒక ముగ్గురు లేదా నలుగురు ఉన్నారనుకోండి, ఇప్పటికే అంటే ఆరమూల 18 18 లేదా అదనంగా ఉంటే ఆ బియ్యం మనకు 54 kgs అలా వస్తుంది. అంటే సో దానికి స్క్వేర్ చేసుకోవాలి, త్రిబుల్ స్క్వేర్ వస్తుంది. కాబట్టి ఇలా మొత్తానికి రేషన్ బియ్యం 6 కిలోలు వస్తున్నటువంటి బియ్యం ఏకంగా 18 కిలోల వరకు ఒక వ్యక్తికి వస్తాయి. అలా చొప్పున మీకు ఎన్ని బియ్యం వస్తాయి అండ్ ఒక్కొక్కరికి ఒక క్వింటళ్ళు దాటి కూడా రావచ్చు. అలాంటప్పుడు అక్కడ రేషన్ డీలర్ ఎలా డీల్ చేస్తాడు అంటే కాంటా అంటే ఇక్కడ వెయిట్ తీసుకునేటప్పుడు క్వింటల్ దాటి 2 క్వింటల్ వరకు కూడా ఉమ్మడి ఫ్యామిలీస్ ఉంటాయి. అలాంటప్పుడు రేషన్ డీలర్స్ ఏం చేయాలి? ఇది ఒక చిన్న డౌట్ కదా అందరికీ. అయితే అక్కడ ఏమి ఉండదండి, మొత్తానికి 50-50 kgs జోకి ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకుండా 50-50గా సగం సగం చేసి వాళ్ళు తక్కెడలో జోకి కేజీ బియ్యం కూడా తక్కువ ఉండకుండా మొత్తానికి అక్కడ వెయిట్ కూడా సరిపడ చెక్ చేసుకుని ఇస్తారు. కాకపోతే ఊరందరూ ఒకేసారి ఎగబడి తీసుకోకుండా మనకు జూన్ 1 నుంచి 30 వరకు అవకాశం ఉంటుంది. మరి ఈ అవకాశాలు ఈ ఆలోచన ఒకేసారి ఎందుకు వచ్చింది? బియ్యం ఏమైనా స్టాక్ పెరిగిపోయిందా లేదా ప్రభుత్వం కాస్త ఆలోచించిందా? ఎందుకంటే వర్షాకాలం సీజన్ స్టార్ట్ అని చెప్పేసి ఆల్రెడీ కేంద్ర పౌర సరఫరాల శాఖ గుర్తించి మొత్తానికి అంటే అర్హులందరికీ ఈ వానకాల సీజన్లో కాస్త వర్షాలతో ఇబ్బందులు పడతారు రైతులు అని చెప్పేసి మొత్తానికి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ముందుగానే ఒక 3 months బియ్యం సప్లై పంపిణీని ఒకేసారి మనకి జూన్ 1 నుంచి ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా రేషన్ డీలర్ కూడా అలర్ట్ అయ్యారు అండ్ మండల యంత్రాంగం అంతా కూడా సర్వం సిద్ధంగా ఉంది. మొత్తానికి ఫస్ట్ నుంచి రేషన్ సప్లై ఆటోమేటిక్గా మీకు అందుబాటులో ఉంటాయి. కావాలంటే అన్ని గ్రామాల వారీగా రేషన్ డీలర్ యొక్క నంబర్స్ కావచ్చు, వాళ్ళని ఏదైనా మీరు కాల్ చేసి అడగదలుచుకుంటే ఇన్ఫర్మేషన్స్ కావచ్చు, ఆ పై అధికారుల నంబర్లు కావచ్చు, మీ ఎంఆర్ఓ నంబర్లు కావచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అండ్ ప్రభుత్వం ఒక ఈ చిన్న చిన్న సమస్యలు ఎక్కడైనా వస్తే దానికి కూడా పరిష్కారం చేయడానికి ఒక టోల్ ఫ్రీ నంబర్ను కూడా ఇచ్చింది. ఆ టోల్ ఫ్రీ నంబర్ కూడా మీకు వన్స్ లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. అండ్ మొత్తానికి రేషన్ బియ్యం 3 months కలిపి ఒకేసారి ప్రభుత్వం ఇవ్వబోతుంది. అందులో తెలంగాణ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది, ఏపీ సర్కార్ కూడా సర్వం సిద్ధంగా అయింది. అన్ని రేషన్ షాపుల్లో కూడా సరిపడా బియ్యం కూడా సరుకును కూడా జమ చేసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా, సలహాలున్నా గుర్తు చేయండి. అండ్ ఈ రేషన్ షాపుల్లో ఎక్కడన్నా మీకు ఇబ్బంది కలిగినా కూడా మీ ఒపీనియన్ని వన్స్ తెలియజేయండి. మొత్తంలో రేషన్ బియ్యం మాత్రం మీరు వన్స్ ఫింగర్ ప్రింట్ ఇస్తే 3 మంత్స్ వరకు ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఇక 3 మంత్స్ వరకు అప్డేట్ చేయకుండా ప్రాబ్లం లేదు. ఎవరన్నా ఇంకా అప్డేట్ చేసుకోవాలనుకుంటే తర్వాత కూడా తంబించుకోవచ్చు. ఓకే, తంబించిన వాళ్ళు తంబించి, ఓటీపీ వచ్చే వాళ్ళు ఓటీపీ రకంగా తీసుకోవచ్చు. మొత్తానికి రేషన్ సప్లై మాత్రం పంపిణీ ప్రక్రియ మనకు ఫస్ట్ నుంచే ప్రారంభమవుతుంది. ఇందులో ఎటువంటి ఢోకా లేదు. ఓకేనా? అయినప్పటికీ ఇందులో మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా, డౌట్స్ వచ్చినా తెలియజేయండి. మొత్తానికి రేషన్ సప్లై మాత్రం ఒకేసారి 3 మంత్స్ కలిపి వచ్చింది కాబట్టి దాన్ని కాస్త భద్రంగా తీసుకెళ్లేటువంటి బాధ్యత ప్రతి ఒక్క అర్హులందరికీ, అలాగే రేషన్ డీలర్లందరికీ కూడా వీళ్ళను అంటే రేషన్ లబ్ధిదారులందరికీ కోఆపరేట్ చేయాలి. అలాగే రేషన్ డీలర్లకు కూడా, రేషన్ లబ్ధిదారులు కూడా, డీలర్స్ కూడా మనం కూడా కోఆపరేట్ చేసి వాళ్ళను కూడా కోఆపరేట్గా మనం అల్లరి వాతావరణం చేసుకోకుండా ప్రశాంతంగా ఒక సీరియల్లో లిమిట్ అంటే మినిమం ఒక రోజుకి ఒక 25, ఒక 50 మెంబర్స్ అలా తీసుకునే విధంగానే ప్రయత్నాలు చేశారు. దీనికి సంబంధించి మీకు ఇంకా డౌట్స్ వస్తే అడగండి, గుర్తు చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.